pm kisan Modi సంతకం చేశారు. ఆల్రెడీ చేసి రెండు మూడు రోజులు అవుతుంది.
నాయా నాయా
రైతుల ఖాతాలకు నిధులు అయితే మెల్లగా జమ అవుతున్నాయి. అవును, చాలామందికి ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది ఉంటే అందులో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట.
ఇగో ఇలా రావాయ్, ఇలా రావాయ్, ఓ ఇలా రావోయ్, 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 ఇలా రావోయ్.
మిగిలిన వారందరికీ ఇంకా రాలేదు. సో ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే నిన్న కొంతమందికి అయితే pm kisan డబ్బులు అయితే విడుదల అయినాయి అయినాయి అనమాట. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లో కొంతమందికి అయితే విడుదల అవడం అయితే జరిగింది. సో ఈ రోజు కూడా నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ముఖ్యంగా పదిహేడు విడతకు సంబంధించి వాయిదా చెల్లింపులు పై సంతకం చేసిన తర్వాత దీనికి సంబంధించి విడతల వారీగా రైతులకైతే వేస్తూ ఉన్నారన్నమాట. నిన్న కొంతమందికి అయితే జమ చేయడం జరిగింది. ఈ రోజు కొంతమందికి అయితే జమ అవుతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. రైతుల ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతున్నారు రెండు వేల రూపాయల చొప్పున.
చేతులు.
అయితే ఈసారి ఈసారి విడుదల చేసిన తర్వాత ఎప్పుడు లేని విధంగా చాలా ఎక్కువ రోజులైతే వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో అలా కాదు, ఒకటి రెండు రోజుల్లో వేసేవారు. కానీ ఈసారి మాత్రం ఒక వారం రోజుల వరకు ఈ కార్యక్రమం కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయని చెప్పేసి మనకైతే తెలుస్తుంది అనమాట. సో అందుకే అఫీషియల్ లేటెస్ట్ అప్డేట్ మీకు అందించడం కోసం వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.